హాయ్ ఎవరి వన్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఈ రోజు పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు ఆయనతో మాట్లాడి ప్రయత్నం చేద్దాం నమస్తే సార్ నమస్తే సో మనకి బాగా వైరల్ టాపిక్ వచ్చేసి ఈ బీఆర్ఎస్ సంబంధించిన ఫోన్ ట్యాపింగ్ మరి రాధాకిషన్ రావు రిమాండ్ రిపోర్ట్స్ లో ఏం సంచలనం బయటకు వచ్చింది ఏం సార్ దాని గురించి మీరు ఏం మాట్లాడతారు రాధాకిషన్ రావు ఆయన ఇంత ముందు హైదరాబాద్ టాస్క్ ఫోర్స్ లో డిసిపిగా ఉన్నారు ఆయన ఈ కేసులో లేటెస్ట్గా అరెస్ట్ అయ్యారు యాక్చువల్గా ఆయన కొంతకాలం అజ్ఞాతంలో ఉండి మళ్ళీ వచ్చి ఆయన సరెండర్ అయిపోయారు సో ఆయన రిమాండ్ రిపోర్ట్లో సిట్ కోర్టుకి పెట్టిన రిమాండ్ రిపోర్టు బయటకు వచ్చింది అందులో అనేక సంచలనమైన విషయాలు బయటకు వస్తున్నాయి అంటే ముందు నుంచి కూడా నేను ఆల్రెడీ చెప్పాను ఈ ఫోన్ ట్యాపింగ్ అనే అంశాన్ని రేవంత్ రెడ్డి ఎందుకు తీసుకున్నా అంటే రెండు రకాల ప్రయోజనాలు ఒకటేమో ఎలక్షన్లకు ముందు కేసీఆర్ని కావచ్చు బీఆర్ఎస్ని కావచ్చు డీ ెజిటమైజ్ చేయడం మొత్తంగా అసలు వీళ్ళకుండే ఇంకా తెలంగాణలో వాళ్ళకుండే బలాన్ని దెబ్బతీయడానికి లెజిటమసీ అనేది చాలా ఇంపార్టెంట్ రాజకీయ పార్టీలకి అంటే మేము ప్రజల కోసం చేసాము చాలా పాజిటివ్గా పనిచేసాము అభివృద్ధికి చేసాము సంక్షేమాలు చేసాము ఇవన్నీ చెప్పుకున్న వాళ్ళు ఆ లెజిట్ మషిన్ దెబ్బ కొట్టాలి దెబ్బ కొట్టాలంటే ఎంత ఎన్ని రకాల అక్రమాలు చేశారు ఎన్ని రకాల అవినీతులు చేశారు చివరికి ప్రత్యర్థుల ఫోన్ ట్యాపింగ్లు చేశారు ఇవన్నీ తీసుకురావాలి ఇది కావాలని సీఎంఓ ఆఫీస్ నుంచే లీక్ అవుతుంది అందుకనే బీజేపీ లక్ష్మణ్ ఆయన కూడా రేవంత్ రెడ్డి లీక్ వీరుడు అనిపించారు ఎందుకంటే ఇది లీకుల వరకే ఇస్తున్నారా లేకపోతే నిజంగానే చర్య తీసుకు నిజంగానే చేసుకునేటప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ విషయాన్ని సిబిఐ ఎందుకు సిబిఐకి ఎందుకు అప్పగించట్లేదు అనేది ఆ బీజేపీ వాళ్ళు ప్రశ్నిస్తుండేది వాళ్ళ ప్లాన్ ఏంటంటే సిబిఐకి మా అప్పగిస్తే మొత్తం మన మంచేతులే కేసీఆర్ జుట్టు వస్తుంది అనేది బీజేపీకి ఉండే అండర్స్టాండింగ్ రేవంత్ రెడ్డి నుంచి కంట్రోల్ మనం తీసుకోవచ్చు రేవంత్ రెడ్డి ఏమో దానికి ఇష్టం లేదు ఎందుకంటే కంట్రోల్ తన దగ్గర ఉంటే ఎటువంటి ఇన్ఫర్మేషన్ బయటకు వదలాలనేది తన ప్లాన్ మామూలుగా అయితే ఇన్వెస్టిగేషన్లో బై ఇన్ఫర్మేషన్ బయటికి రాకూడదు కానీ ప్రతి కేసులో కూడా ప్లాన్డ్గా సెలెక్టివ్ ఇన్ఫర్మేషన్ ఎలా వదలాలి ఫస్ట్ ఏమో ప్రత్యర్థుల మీద అన్నారు తర్వాత ఏమో కొంతమంది హీరోయిన్ల మీద అన్నారు ఆల్రెడీ కేటీఆర్కి ఒక ఈ పాపులర్ హీరోయిన్కి సంబంధం ఉందనేది ఎప్పటి నుంచో సోషల్ మీడియాలో అనేక మంది అంటున్నారు ఈవెన్ రేవంత్ రెడ్డి కూడా పరోక్షంగా అన్నాడు సో దాన్ని ఇప్పుడు ఎలా లింక్ చేశారంటే కేటీఆర్ కొంతమంది హీరోయిన్ల ఫోన్లను ట్యాప్ చేయించి వాళ్ళను బ్లాక్మెయిల్ చేసి తనకు లొంగ తీసుకున్నాడు అన్న నెరేటివ్ని తీసుకొచ్చారు అంటే కేటీఆర్కి అమ్మాయిలు పిచ్చి హీరోయిన్లని బ్లాక్మెయిల్ చేశాడు అన్న ఒక నెరేటివ్ వచ్చింది మామూలుగా అయితే కేటీఆర్కి అర్బన్ ఏరియాస్లో ఒక మంచి పేరు ఉంది ఎందుకంటే ఆయన అభివృద్ధి చేశాడు ముఖ్యంగా ఐటీ ఇండస్ట్రీని కానీ హైదరాబాద్ సిటీని కానీ ఎంత అభివృద్ధి చేస్తాడని అందుకని మనకి హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్ చుట్టుపక్కలంతా కూడా బీఆర్ఎస్ఏ అల్టిమేట్గా వచ్చింది అందుకని ఇప్పుడు ఈ కేటీఆర్కు ఉండే ఈ ప్రతిష్టను మసగబార్చాలి ఇదే ప్రతి అధికార పక్షంలో ఉండే ప్రతి పార్టీ కూడా ఇదే చేస్తుంది ఇప్పుడు బీజేపీ కూడా కేజ్రీవాల్ని ఎందుకు తీసుకొచ్చింది కేజ్రీవాల్కి మిస్టర్ క్లీన్ అనే ఇమేజ్ ఉంది దాన్ని దెబ్బ కొట్టాలంటే ఒక అవినీతి కేసులో ఆయన ఎరికిచ్చి బొర జల్తీ ప్రచారం దాని చుట్టూ చేయగలిగితే నమ్మేవాళ్ళు నమ్ముతారు సో అదే పని ఇక్కడ రేవంత్ రెడ్డి చేస్తున్నాడు సో కొత్తగా ఇప్పుడు ఈ రిమాండ్ లో ఏమేమి విషయాలు బయటకు వచ్చాయి అంటే మామూలుగా ఇప్పటి వరకు మనకి ఏమేమి వచ్చాయి ఇప్పుడు కొత్తగా ఏమొచ్చాయి అనేది చూసుకున్నాడు ఇప్పటివరకు ఏమేమి అంటే ఒకటి ప్రత్యర్థుల ఫోన్లు అంటే రేవంత్ రెడ్డి ఫోన్లు ప్రత్యర్థుల ఫోన్లు ట్యాప్ చేశారు దాని తర్వాత కొంతమంది హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేశారు అట్లాగే కొంతమంది నగల వర్తకులు కావచ్చు బిజినెస్ పీపుల్ కావచ్చు రియల్ ఎస్టేట్ కావచ్చు బిల్డర్ కావచ్చు వీళ్ళ ఫోన్లు చేశారు తర్వాత హవాలా మనీ ఎవరెవరు తీసుకెళ్తుంటే వాళ్ళు ఫోన్లు చేశారు ఇప్పటివరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది ఇప్పుడు ఈ కిషన్ రావు చెప్పింది ఏంటంటే ఈయన అనేక విషయాలని బయటికి తీసుకొచ్చాడు ఈయన చెప్పిన దాంట్లో ప్రధానమైనవి ఏమంటే కొంతమంది ప్రతిపక్ష నాయకుల ఫోన్ ట్యాప్ చేసి వాళ్ళ విషయాలు కనుక్కొని వాళ్ళని బ్లాక్ మెయిల్ చేసి ప్రజర్ చేసి వాళ్ళు బీఆర్ఎస్లో అప్పటి టీఆర్ఎస్లో వచ్చి జాయిన్ అయ్యేట్టుగా కూడా మేమే చేశామని ఆయన అయ్యాడని ఈ రిపోర్ట్లో ఉంది సో అంటే ప్రతిపక్షాల మీద ఫోన్ ట్యాపింగ్లో వాళ్ళ గోల్ ఏంటంటే గోల్స్లో ఒకటి ఏంటంటే వాళ్ళని ప్రజర్ చేయించి వాళ్ళకేవో బలహీనతలు ఉంటాయి వాళ్ళు ఏదో ఇల్లీగల్ యాక్టివిటీస్ ఉంటాయి అవన్నీ వీళ్ళకి తెలిసిపోతాయి తెలిసిపోయిన తర్వాత వాళ్ళని బెదిరించి బ్లాక్ మెయిల్ చేసి వాళ్ళని పార్టీలకు చేర్చుకోవడం అనేది చేశారు ఇది కేసీఆర్ఏ చేశారు కేసీఆర్కి అనుసన్నలోనే ఇదంతా జరిగిందనేది కూడా ఈ రిమాండ్ రిపోర్ట్లో ఉంది ఇది కూడా కొత్త విషయం ఇంతవరకు కేసీఆర్కి దీనికి సంబంధం ఉందని ఎక్కడ కూడా ఓపెన్గా చెప్పలేదు కానీ మనకి మనం చెప్పుకున్నాం ఇది కేసీఆర్కే తగులుతుంది అనేది అంటే ఆ రూట్ ఎలా ఉందనేది అర్థమైపోతుంది మనకి సో అదే జరిగింది ఇప్పుడు ఈ రిమైండర్ పోట్లు ఈయన అది చెప్పాడనేది అనేది అంటున్నారు రెండవది ప్రత్యర్థుల ఎలక్షన్ టైంలో ప్రత్యర్థుల దగ్గరే డబ్బులు పట్టుబడుతుంటుంది ఎప్పుడైనా కూడా వీళ్ళ అధికార పక్షం డబ్బులు ఎప్పుడు కూడా పట్టుబడదు సో దాన్ని కూడా ఈయన డీటెయిల్గా ఎట్లా పట్టుకుంటాం అనేది కూడా చెప్పాడు సో ప్రత్యర్థులు ఫోన్లు ట్యాపులు చేయడం సో వాళ్ళ నుంచి ఎట్లా డబ్బులు ఎక్కడెక్కడ నుంచి ఎక్కడెక్కడికి పోతుందో తెలుసుకోవడం దాడులు చేయడం అలాగా ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల ఇరవైలో దుబ్బాక ఉప ఎన్నికల టైంలో రఘునందన్ రావు వాళ్ళ బంధువుల మీద ఫోన్ ట్యాపులు చేసి కోటి రూపాయల పైన వాళ్ళ బంధువులతో పట్టుకున్నాము ఇలాగే అనేది చెప్పారు అలాగే రెండు వేల ఇరవై రెండులో మునుగోడు ఎన్నికల్లో కోమటి రాజగోపాల్ రెడ్డి బంధువుల దగ్గర కూడా మూడు కోట్ల యాభై లక్షలు ఇలాగే పట్టుకున్నా ఉన్నారు అట్ ద సేమ్ టైం ఇది కాయన్కి ఒకవైపు అయితే కాయన్కి రెండో వైపు తమ డబ్బుల్ని ఎలాగ పంపించేవాళ్ళు అంటే అప్పటి టీఆర్ఎస్ డబ్బుల్ని ఎలాగ పంపించేవాళ్ళు అంటే ఎస్కార్ట్ వెహికల్స్లో డబ్బులు వెళ్ళేది ఎస్కార్ట్ వెహికల్స్ ఎవరు చెక్ చేయరు కదా రాజకీయ నాయకుల ఎస్కార్ట్ వెహికల్స్ లేదంటే ప్రైవేట్ వెహికల్స్కి ఈ ఎస్కార్ట్ స్టిక్కర్లు అంటిచేయడం గవర్నమెంట్ స్టిక్కర్లు అంటిచ్చేసి వాటిలో డబ్బులు చేయడం అనేది కూడా చేశామనేది చెప్తున్నారు అనమాట సో క్లియర్గా ప్రత్యర్థులు ఎలా పట్టుకున్నాం తాము ఎలా చేసాం ఈ విషయాలు చెప్పాడు ముఖ్యంగా బొలేరోలో ఒక కోకపేట దగ్గర నుంచి వెళ్ళి సికింద్రాబాద్లో ఒక హాస్పిటల్లో డబ్బులు డంప్ చేస్తామనేది చెప్తున్నారు హాస్పిటల్ పేరు చెప్పలేదు కానీ ఎక్కువ మంది అది యశోద హాస్పిటల్ అని కూడా అనుకుంటున్నారు ఎందుకంటే యశోద హాస్పిటల్కి మన అప్పటి టిఆర్ఎస్ గవర్నమెంట్కి సంబంధాలు ఉన్నాయని వాళ్ళ మన కేసీఆర్ దగ్గర బంధువుతుంది అని కూడా చెప్తారు ఏదేమైనా హాస్పిటల్ అయితే ఒక హాస్పిటల్కి చేర్చాం డబ్బులు అనేది కూడా ఆయన రాధాకృష్ణరావు వాంగ్మలంలో చెప్పాడు సో ఇంకొకటి కూడా ఏం చెప్పాడంటే తన సామాజిక వర్గం నుంచే కేసీఆర్ ఈ పోస్టులలో పెట్టుకున్నారు అందుకనే ప్రభాకర్ రావు కూడా వెలమా కులం కాబట్టి ఆయన్ని ఇన్ఛార్జిగా ఎస్ఐబికి ఇన్ఛార్జికి పెట్టారు ఆయన ఇంటర్న్ తనకు అనుకూలంగా ఉన్న వాళ్ళని చేర్చుకున్నాడు అంటే ప్రణీతరావు భుజంగరావు వేణుగోపాలరావు తిరుపతి అన్న వీళ్ళని టీమ్గా ఫామ్ చేసుకున్నారు మామూలుగా ఇది జరిగేది ఏ గవర్నమెంట్ ఉన్నా ఏం చేస్తారంటే ఎవరినంటే వాళ్ళని పోలీస్ ఆఫీసర్లను పెట్టుకోలేరు ఇలాంటి సీక్రెట్ చేయాలన్నప్పుడు ఎందుకంటే వీళ్ళల్లో కొంతమంది ప్రత్యర్థుల మనుషులు కూడా ఉండే అవకాశం ఉంది కదా రేవంత్ రెడ్డి మనుషులు కూడా ఉండే అవకాశం ఉంది లేదా బీజేపీ మనుషులు కూడా అవకాశం అంటే ఐడియలాజికల్గా కూడా తమ వైపు ఉండే వాళ్ళే కావాలి అందుకని ఎక్కువగా కులం ఇక్కడ పనిచేస్తుంది తమ కులపోలు అయితే తమకు లాయల్గా ఉంటారు అనేది ఇక్కడ ఎంత లేదన్నా కులం పనిచేస్తుంది కాబట్టి మనం చూస్తే తెలుగుదేశంలో కూడా కీలకమైన పదవులంతా కమ్మాస్కే ఇచ్చారు ఇప్పుడు అక్కడ జగన్ వచ్చినాక కీలకమైన పోస్టులన్నీ కూడా రెడ్లోకే ఇచ్చాడు మిగతా బీసీలు అవన్నీ ఎన్ని మాట్లాడినా తమకి కొన్ని కాన్ఫిడెన్సీలుగా కొన్ని పనులు చేయాలి కాబట్టి వాటిల్లో తమ కులం అయితే ఏదో ఒక లింక్తో వాళ్ళని కంట్రోల్ చేసుకోవచ్చు ఇన్ఫర్మేషన్ బయటికి బాగాకుండా చూసుకోవచ్చు ఆ రకంగా చేశామనేది కూడా ఈయన బయట పెట్టాడు అనమాట సో ఇది మొత్తంగా తీసుకున్నప్పుడు కేసీఆర్కి వైపుగా వెళ్తుంది ఈ ఫోన్ ట్యాప్ అనేది మెల్లమెల్లగా కేసీఆర్ని రంగంలో ఎక్కి తీసుకొస్తున్నారు అయితే ఇక్కడ ఇంకొక ట్విస్ట్ కూడా జరిగింది అదేంటంటే దీంట్లో ఏ వన్గా ఉన్న ప్రభాకర్ రావు ఎవరైతే ఉన్నారో ఆయన అమెరికా నుంచి నేను వస్తున్నాడు సరెండర్ అయిపోతున్నాడు ఇవన్నీ చెప్పారు ఈరోజేమో అంతా తూచ్ రావట్లేదు ఆయన క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు అయినాకైనా వస్తానన్నాడు అని మళ్ళీ ఈరోజు చెప్తున్నారు మరి ఇప్పుడు ఆయన్ని పిలుచుకురావడానికి వీళ్ళు ఏం చేయబోతున్నారు ఇంటర్పోల్కి చెప్తున్నారా ఇంటర్పోల్ ద్వారా అమెరికా నుంచి ఆయన్ని తీసుకొస్తారా అనేది మనం చూడాలి థ్యాంక్ యూ